ఆనాడు అన్నలు వదిలిన బాణాలు ఇప్పుడు అన్నల మీదకే చెల్లెలు గురిపెడతా ఉన్నారు. అటు ఆంధ్రప్రదేశ్లో, ఇది తెలంగాణలో, రెండు రాష్ట్రాల్లో కూడా ఇది తేటతెల్లమవుతున్నది. అక్కడ అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద షర్మిల గారు బాణాన్ని ఎక్కుపెడితే, ఇక్కడ అన్న కేటీఆర్ మీద కవిత ఇవాళ బాణాలు సంధిస్తూ ఉన్నది. వారసత్వ రాజకీయాలు, ఆస్తులు అన్నలకే పరిమితం అవుతున్నాయనేటువంటి ఒక ఆవేదనతో, మరి ప్రజల మీద మమకారంతో కానీ, ప్రజా సమస్యలు అజెండాతో కానీ, లేదా ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద రాజకీయపరమైనటువంటి ఎజెండాలతో కాకుండా తమ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఇవాళ ప్రజల అవసరాల కంటే మా కుటుంబ అవసరాలు, మా కుటుంబ వారసత్వమే ముఖ్యమని భావిస్తూ తెర మీదికి ఈ రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో మరి నిన్న వైఎస్ఆర్ ఫ్యామిలీ, ఇవాళ నేడు కేసీఆర్ కుటుంబం వీధుల్లో పడి రచ్చకెక్కుతూ ఉన్నారు.